చిన్న వయసులో మరి దగ్గు, జలుబు, జ్వరం తరచూ వస్తూ ఉండేవి. అయితే ప్రైవేట్ గా కొన్ని డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఎస్కోవిల్ అనే సిరప్ ఉండేదండి, దగ్గు మందు ఇప్పటికే ఉంది. అదైతే చెప్పాలి అంటే కొన్ని వందల బాటిల్ తాగించి ఉంటారు. ఎంతవరకు తాగించారంటే నాకు తొమ్మిది సంవత్సరం వచ్చేంత వరకు కూడా తాగిస్తూనే ఉన్నారు. అయితే మరి అప్పుడు పేదరికం అయినప్పటికీ కూడా మా నాన్నగారు మరి చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ లో అన్ని చూపించినా కూడా ఎవరు ఏంటి సమస్య అని దాని గుణాన్ని కనుక్కోలేకపోయారు. మరి నాకు ఎనిమిదో సంవత్సరం పూర్తి అవుతుంది అనగా లాస్ట్ మనకి కేజీహెచ్ మాకు చాలా దగ్గర, అక్కడ నా తల్లిదండ్రులు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు స్కానింగ్ చేసి ఏం చెప్పారంటే, మనిషికి రెండు ఊపిరితిత్తులు ఉంటాయండి, అందులో ఎడమ ఊపిరితిత్తులో కఫం పట్టి ఒక ఎముక పుచ్చిపోయిందండి, పాడైపోయిందని చెప్పారు అనమాట. అంటే ఆ రెండు సంవత్సరాలు కూడా సరైన వైద్యం అనేది ఏ డాక్టర్ ప్రైవేట్ గానే చూపించేవారు. అయినప్పటికీ కూడా ఏ డాక్టర్ నా సమస్య ఏంటనేది నాకు కరెక్ట్ గా గైడ్ ఆయన ట్రీట్మెంట్ చేయలేకపోయారు. మరి అప్పటికే నా పరిస్థితి కొంచెం చిన్న వయసు, చాలా బలహీనంగా, చిన్నప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్న నేను అనారోగ్యం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నా శరీరం కృషించిపోతూ వస్తుంది అనమాట. అయితే మరి ఆ పరిస్థితిలో ఉండేటప్పుడు ఈ అమ్మాయి చాలా చిన్న వయసు అండి, మరి ఆపరేషన్ చేసి ఏదైతే చర్మ పుచ్చిపోతే ఏ విధంగా మనం దాన్ని మనం ఉంచాం కదండి, చర్మపట్టింది అంతా కూడా తీసి పారేస్తాం. మరి ఏదైతే ఎముక అనేది పాడైందో అది ఆపరేషన్ చేసి తీసేయాలి. కానీ చిన్న వయసు కాబట్టి మేము గ్యారంటీ ఇవ్వలేమన్నారు, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ మరి మనకి ఏది కూడా గ్యారంటీ ఉండదు. మరి ఆ సమయంలో నా తల్లిదండ్రులు ఎంతగానో దేవునికి ప్రార్థన చేసి, ప్రభు, ఎందుకంటే మా నాన్నగారు ఆ తండ్రికి ఎప్పుడు కూడా ఆడపిల్ల అంటే చాలా ప్రత్యేకమైన ఇష్టం ఉంటది, మరి చాలా ప్రేమించేవారు నన్ను. మరి నా తల్లి కూడా ఎంతో ప్రార్థన చేసి, ప్రభు నీ చిత్తమైతే నా బిడ్డను బ్రతికించు, తన జీవితాంతకాలం అంతా కూడా మరి నీలోనే కొనసాగుతుందని వారు వారి ప్రార్థన. మరి దేవుడు ప్రణాళికలో ఆయన నన్ను ఎంతగానో ప్రేమించున్నారు కనుక మరి నిజంగా నాకు రెండు వేల సంవత్సరంలో మరి మార్చి ఇరవై మూడో తారీఖున నాకు కేజీహెచ్లో ఆపరేషన్ అయిందండి. మరి ఆపరేషన్ అయితే మూడు నాలుగు గంటలు అయింది, ఆపరేషన్ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత డాక్టర్స్ బయటకు వచ్చి చెప్పిన విషయం ఏంటంటే, నా తల్లిదండ్రులతో ఇప్పటికైతే ఆపరేషన్ అయిందండి, చేసాం, ఆపరేషన్ అయితే సక్సెస్ అయింది, కానీ ఈ అమ్మాయికి ఏదైతే ఎడం వైపు ఊపిరితిత్తు పాడైందో ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఈ అమ్మాయికి కుడి భాగం కూడా పాడయ్యే అవకాశం ఉంది, ఇప్పుడుతో అయిపోలేదండి. ఈ అమ్మాయిని మీరు ఎలా చూసుకోవాలంటే మన ఇంట్లో ఒక గాజు బొమ్మ ఉండి ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో మరి ఈ అమ్మాయి పెద్ద అయ్యే కొద్దీ కూడా మీరు అంతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనేసి చెప్పారు. అయితే నా తల్లిదండ్రులు చాలా నిరుత్సాహం, బాధ, మరి మా చుట్టాలందరూ కూడా అన్నిలు అన్నిల మధ్యలో ఒక క్రైస్తవ కుటుంబంగా మరి మేము ఉండే ఉండేటి వాళ్ళు. మరి అటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా ఒక జాలి చూపులు. నేను సరిగ్గా స్కూల్లోకి వెళ్ళలేకపోయేదాన్ని, ఫ్రెండ్స్ తో ఆడుకునే వయసులో ఆడుకోలేకపోయేదాన్ని. ఎప్పుడు నీకు ఆరోగ్యం బాగోదు, నువ్వు ఆడుకోవద్దు, నీకు ఆరోగ్యం బాగోదు, నువ్వు తినకూడదు. నా బాల్యం అంతా కూడా ఇలా రెస్ట్రిక్షన్స్ తోనే గడిచిందండి. మరి నిజంగా ఆ వయసులో మరి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత నా తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు మరి డాక్టర్ దగ్గర చూపిస్తూ ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఏమైందంటే మరి నాకు రెండోసారి ఆపరేషన్ అయితే పడలేదు. దేవుడు నేను అప్పుడప్పుడు నాకు ఊహ తెలిసిన దాని తర్వాత నేను బలంగా నమ్మిన విషయం ఏంటంటే, నా జీవితంలో యేసు ప్రభు అనే దేవుడు ఒక కార్యం చేశాడు. ఈ రోజు నేను అలా బ్రతికి ఉన్నానంటే దానికి కారణం ఆయన మాత్రమే అనేది నా హృదయంలో చిన్న వయసులో పడింది. అప్పుడే నేను అనుకున్నాను, నేను అందరిలాగా పాటలు పాడాలి, దేవుడు సాక్ష్యం చెప్పాలి, దేవుడు మందిరానికి వెళ్ళాలి. ఒక ఆశ చిన్న వయసులో నా హృదయంలో పడినప్పుడు మరి అలాగే నేను దేవుడు యవన యవన కాలం వరకు నన్ను చాలా క్షేమంగా తీసుకొచ్చారు. మరి డాక్టర్ చెప్పిన విషయం ఏంటంటే, నార్మల్ గా ఒక యవ్వన వయసులో ఉండే అమ్మాయి జీవితంలో ఏమేమి జరుగుతాయో చిన్న వయసులో జరగడం కష్టం అండి. అంటే మెన్షన్ రావడం కానీ, తన జీవితంలో వివాహం కానీ, అందరిలాగే సాధారణంగా ఆడుకోవడం కానీ కష్టం అని చెప్పారు. కానీ మనుషులు కష్టమైనది దేవునికి చాలా సులభమైన పని కదండి. మరి కరెక్ట్ గా పన్నెండు సంవత్సరానికి నేను మెచ్యూర్ అయ్యాను. నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఎప్పటికప్పుడు మా నాన్నగారు తీసుకెళ్తూ వస్తూ ఉన్నారు. మరి యవన కాలానికి వచ్చినప్పుడు కూడా, యవన కాలానికి వచ్చిన తర్వాత నేను కరెక్ట్ గా పదిహేను సంవత్సరాలకి నేను డిసైడ్ అయ్యాను. ఏంటంటే నేను రక్షణ పొందాలి, నేను బాప్తిస్మం తీసుకోవాలి ఖచ్చితంగా. అయితే మరి నా తల్లిదండ్రులు వ్యాపారంలో పడిపోయి దేవుడి సన్నిధికి వచ్చేవారు కాదు. కానీ నిజంగా మా తిమోతి నజరీన్ మినిస్ట్రీస్ ద్వారా మాకు పరిచయం చేసి, జోసెఫ్ ప్రకాష్ గారిని పరిచయం చేసి, మీరు రావాలమ్మా అని మా ఎంతగానో నా తల్లిదండ్రుల్ని, వాళ్ళు ఏంటంటే ఈసీసీ అంటే ఈస్టర్, గుడ్ ఫ్రైడే, క్రిస్మస్ మాత్రమే చర్చికి వచ్చేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారంలో ఉన్న క్రైస్తవులు కనుక. కానీ నా హృదయంలో ఆశ ఎలా ఉండేదంటే దేవుని కొరకు పరిగెట్టాలని ఆశ ఉండేది. నా ఫోర్స్ మీద నా తల్లిదండ్రులు మా తిమోతి ఫోర్స్ మీద నజరేనికి రావడం, మేము అక్కడ వాక్యంలో బలపడడం. మరి నిజంగా అక్కడ మరి కరెక్ట్ గా నా పద్దెనిమిదో సంవత్సరంలోనే మేము రక్షణ పొందామండి. దేవుడు ఎంత చక్కగా మరి బాప్టిజం ఇచ్చి తన రాజ్యంలోకి నన్ను చేర్చుకున్నారు. నా యవ్వనకాలం అంతా చక్కగా కొనసాగుతూ ఉంది. లోకాశం వైపు ఉండేదాన్ని, దేవుని వైపు ఉండేదాన్ని. రెండింటి మధ్య నలుగుతూ ఉన్న సమయంలోని మరి బైబిల్ కాలేజ్ కూడా చదవాలని ఆశపడి కొన్ని రోజులు వెళ్ళి మరీ శరీర బలహీనత, అంటే చిన్న వయసులో ఆపరేషన్ అవ్వడం వల్ల నా శరీరం చాలా బలహీనంగా ఎప్పటికప్పుడు సిక్ అవుతూ ఉండేదాన్ని. మరి ఎలా యవ్వన కాలంలో ఉండేటప్పుడే మరి నజరీన్ మినిస్ట్రీస్ లోనే మరి నేను అక్కడ మరి నాకు నా భర్త పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత మరి మేము ఇష్టపడి వివాహం అనేది చేసుకున్నాం. మరి దేవుడు నిజంగా కూడా నా అత్తింటి వారు కూడా మరి నా ఆరోగ్య పరిస్థితి అంతా తెలిసినప్పటికీ కూడా మరి క్యాస్ట్ కట్నం అనేది మా మా వివాహంలో లేదండి. మరి నా హస్బెండ్ కూడా ఆయన ఎంసీఏ చేశారు, అప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉన్నారు. మరి కులము కట్నం ఈ రెండు లేకుండా నేను ఎంతగానో ఆశపడిన విధంగా నేను ప్రేమించే భర్త, నన్ను ప్రేమించే భర్తని మరి దేవుడు నాకు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఘనంగా వివాహం జరిపించారండి.
అటువంటి దేవుని మహిమపరుస్తున్నాము. మరి అందరికీ అసాధ్యమైన నా దేవునికి సాధ్యం కనుక మరి నేను ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు అడిగేదాన్ని కాదు. ఎందుకంటే చాలు, నా ఇంతవరకు ఓకే, నా లైఫ్ కొనసాగుతుంది ఇంతవరకు. కానీ దేవుడిని నా అడగకుండానే మరి రెండు వే నాకు వివాహమైన ఒక సంవత్సరం పది నెలల కల్లా మరి నేను గర్భవతిని అయ్యాను. నేనైతే అడుగుతూ ఉన్నాను, ప్రభు మరి ఎందుకంటే కరెక్ట్ గా నేను ప్రెగ్నెంట్ అయిన దానికి నా భర్తకు జాబ్ లేదు, ఎందుకు ప్రభు ఇప్పుడు ఈ గర్భఫలాన్ని ఇచ్చావు, మరి ఎలా పెంచుకోవాలి? నాకైతే నేను నా బిడ్డకి నేను అంటే ప్రెగ్నెంట్ అయినా కూడా నాకు సంతోషం అనేది పెద్దగా లేదు, ఎలా పెంచాలి, అసలు నేను బిడ్డను కనగలనా, నా పరిస్థితి ఏంటని ఆలోచనలో ఉన్నప్పుడు దేవుని నిజంగా ఆశ్చర్య రీతిలో తొమ్మిది నెలలు కూడా నడిపించి మరి డెలివరీ సమయం దగ్గరికి వచ్చిందండి. మరి అక్టోబర్ పన్నెండో తారీఖు మరి దేవుడు చక్కగా నార్మల్ డెలివరీతో నాకు మంచి తల్లి పాపనిచ్చిందండి. అందరూ కూడా మరి కుమారుడు కుమారుడు అంటారు, కానీ నా భర్త ఎప్పుడు కూడా ఆడపిల్ల కావాలని చాలా ఆశపడ్డాడు. ఇంతమంది సేవకులు ప్రార్థించినప్పుడు ముందుగా కుమారుడిని దేవుడు అడిగినప్పుడు, అయ్యారు ఒక్కసారి ఇలా ప్రార్థన చేయండి, నాకు ఆడపిల్ల కావాలి. అంటే నీకు ఎంత ఆడపిల్ల పిచ్చి లేదండి నాకు ఆడపిల్ల కావాలని వారు ఆయన. నేను కూడా ఆయన ఆశ ప్రకారం, ఎందుకంటే నా భర్త నేను చాలా ప్రేమించేదాన్ని, ప్రభా నా భర్త పోలికతోనే నాకు బిడ్డ కావాలి. అందరూ అనేవారు మా జ్యోతమ్మకి కొడుకు పుడితే జ్యోతిలా పుడతాడు. కానీ నేనేమనుకున్నాను, నా భర్తలా పుట్టాలని నేను దేవుణ్ణి అడిగాను. దేవుడు నిజంగా అయితే ఒక జెరాక్స్ కాపీని మరి దేవుడు చక్కగా నాకు అందరూ ఆశ్చర్యపోయే విధంగా జస్ట్ మూడు గంటల డెలివరీ పెయిన్స్ తో మరి అక్టోబర్ పన్నెండు రెండు వేల పదిహేడున దేవుడు నాకు నా మొదటి కుమార్తె ఇచ్చాడు. మరి ఇలాగే మా జీవితం కొనసాగుతూ ఉండేటప్పుడు మరి కోవిడ్ లో ఏం జరిగిందంటే, మరి మా బా మా నా మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అనుకోకుండా పూణే నుంచి వచ్చి ఆయన కోవిడ్ అటాక్ చనిపోయారు. దాని తర్వాత ఏమైందంటే మరి మా అత్తయ్య గారు ఆశపడ్డారు, మరి ఒక్కతే బిడ్డ కదమ్మా అంటే, అదే కరోనా టైంలో నేను కన్సీవ్ అవ్వడం, కానీ అప్పటికి నాకున్న భయాన్ని భయాన్ని బట్టి నేను ఏంటంటే కరోనా అంతా అలగోళం అయిపోద్ది, ముందే నాకు లంగ్స్ ప్రాబ్లం అని, మరి నేను దేవుడు నాకు రెండోసారి గర్భఫలం ఇచ్చినప్పుడు నేను అబార్షన్ చేయించుకున్నాను. అది నా భర్తకి ఎట్టి పరిస్థితుల్లో ఇష్టం లేదు. సరే మొదటి బిడ్డను దేవుడు ఇంతవరకు పోషిస్తున్నాడు, ఎందుకంటే జీతం తక్కువ, మేము ఆయనకి చాలా తక్కువ జీతం వచ్చేదండి, పద్నాలుగు వేల జీతం మీద మరి మేము ఆరు వేలు అద్దె కట్టుకుని ఉండేవాళ్ళం. ఇలాంటప్పుడు ఎందుకని నేను ఆలోచించాను, ఆయనకి బర్డెన్ అవుతుందని నేను ఆలోచించాను, నేను పెంచగలనని నేను ఆలోచించాను. కానీ నేను చాలా బాధపడుతూ సరే ఇంకా నా మాటలు కాదనలేక యాక్సెప్ట్ చేశాను. దాని తర్వాత నాకు రిగ్రెట్ ఫీలింగ్ అనేది, ఎందుకంటే బైబిల్ ప్రకారం నరహత్యతో సమానం, నేను పాపం చేశాను నా దేవుని ఎదుట, నేను ఎందుకు ఈ నిర్ణయం తీసుకొని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. మరి కోవిడ్ మా బావగారు ఎక్స్పైర్ అయిన తర్వాత మరి మా అత్తగారి ఫ్యామిలీ నుంచి నాకు కొంతవరకు ప్రెషర్ వచ్చింది, ఇంకో బిడ్డ నీకు ఉంటే బాగుంటదమ్మా, మళ్ళీ నీ కుమారుడు పుడతాడా అని అన్నప్పుడు నాకు ఆశ కలిగింది. ముఖ్యంగా నాకు ఎందుకు ఆశ కలిగిందంటే నా బిడ్డ ఒంటరిగా నాతోనే తిరిగేది అనమాట. నాకు చాలా హెల్తీ బేబీని, యాక్టివ్ బేబీని, నాకు నాలాగే యాక్టివ్ బేబీని దేవుడు నాకు ఇచ్చాడు. అయితే నేను అనుకునేది నా బిడ్డ ఒంటరిగా తిరుగుతుంది, ఎవరితో నన్ను ఆడుకోవాలంటే ఎక్కడికి ఇంటికి తీసుకెళ్ళాలి, ఎందుకంటే మా ఇద్దరు చుట్టూ తప్ప తను ఎక్కడ ఉండడం తనకు తెలియదు. తన కోసం నాకు బిడ్డ కావాలనుకున్నప్పుడు నేను దేవుడిని అడుగుతూ ఉండేదాన్ని.
కరెక్ట్ గా అదే పరిస్థితుల్లో ఏమైందంటే కరెక్ట్ గా మరి అనుకోకుండా మేము కొంచెం ఇబ్బందుల్లో పడి ఒక మూడున్నర లక్షల వరకు ఫైనాన్షియల్ ఇబ్బంది అయ్యి అప్పు అయిపోయామండి. అప్పు అయిపోయాము. ఆ టైంలో కరెక్ట్ గా మరి నాకు ఒక రెండు మూడు సంవత్సరాలు క్రింద నుంచి ఏమైందంటే నాకు కళ్ళకి ప్రాబ్లం వచ్చిందండి. అదేంటంటే నాకు ముందు నుంచి సైట్ ఉంది, మరి కార్నియల్ అల్సర్ ప్రాబ్లం అనేది మరి నాకు వచ్చింది. అయితే నేను ఫస్ట్ టైం డాక్టర్ గారిని నేను కలిసింది అప్పుడే అన్నకి ఇలా చెప్పగానే అన్ని డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లారు. రిపోర్ట్స్ చూసి ఏం చెప్పారంటే దీనికి కంపల్సరీ ఆపరేషన్ పడుతుందమ్మా, ఆపరేషన్ చేయించుకోవాలి. ఆ రిపోర్ట్స్ చూసిన తర్వాత ఏమన్నారంటే మీ తల్లిదండ్రులు మేనరికమా అని అడిగారు. అవునండి అంటే ఇది ప్రాబ్లం అవుతుందమ్మా, ఇది ఉంచకూడదు, మీరు ఎల్వి ప్రసాద్కి వెళ్ళండి, మీ పరిస్థితి అంతా చెప్పండి అమ్మా చేస్తారని మరి చక్కగా నిజంగా గైడ్ చేశారు. కానీ దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత తగ్గుతూ వస్తూ ఉండేది కంటి ప్రాబ్లమ్. అంటే కన్ను తెరవలేక మూసుకోవడం, కంటిన్యూగా వాటర్ సెలైన్లో కారిపోవడమే. ఒక కన్ను మూసుకోవడం వల్ల ఈ కన్ను కూడా తెరవలేకపోయాను, అది నన్ను చాలా ఇబ్బంది పెట్టేది అనమాట. అయితే కరెక్ట్ గా మళ్ళీ నేను రెండోసారి మళ్ళీ దేవుడు నాకు మరి నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందండి. మరి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నాకు నాకు చాలా హ్యాపీగా మా అత్తగారు వాళ్ళకి చెప్పాలి, ఎందుకంటే నా తల్లిదండ్రులకి ఆ ప్రెగ్నెన్సీ అనేది ఇష్టం లేదు. ఎందుకంటే నీ ఆరోగ్యానికి నీ ఆర్థిక పరిస్థితికి నీకు ఒక బిడ్డ చాలు, దేవుడు మంచి బిడ్డ నీకు ఇచ్చాడు, మీరు చక్కగా పెంచుకోండి ఎలాగంటే అని. కానీ నాకైతే ఆశ అయితే ఉంది ఇంకో బిడ్డ కావాలి అని చెప్పి. నిజంగా నేనైతే చెప్పలేదు. ఇలా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఏమైందంటే మరి ఆ కార్నియల్ అనేది చాలా ఎక్కువగా ఫామ్ అయిపోయి పూర్తిగా ఒక నెల రోజులు చూడలేని పరిస్థితిలో నేను వెళ్ళిపోయాను. ఒక పక్క ప్రెగ్నెన్సీ వామిటింగ్స్, ఒక పక్క కళ్ళు కనిపించట్లేదు. మరి అదే టైంకి నా భర్తకి ఏమైందంటే ఆయనకి ఆల్రెడీ షుగర్ ఉండడం వల్ల కాళ్ళలో సెల్యులైటిస్ అనేది ఒక పుంటు లాంటిది పుట్టిందండి. మరి నా భర్తను కూడా తిమ్మతని డాక్టర్ గారికి చూపించినప్పుడు ఎప్పుడు కూడా వార్న్ చేస్తూ ఉంటారు, షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉండాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుందని ఆయన చాలా ఎక్కువగా ఉండేది. అంటే చాలా చిన్న వయసులో మరి వంశపారంపర్యంగా వచ్చిన షుగర్ అది ఆయన డైట్ చేసినా కూడా ఎప్పుడు తగ్గి తగ్గేది కాదు. నాకు ఫస్ట్ బేబీ కూడా మేము కావాలి మరి షుగర్ కోసం చెప్పి ఆయన్ని ఒకసారి మేము లోటస్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ ఏం చెప్పారంటే, అమ్మ మీరు చెకప్కి వచ్చారు బాగానే ఉంది షుగర్ కోసం, కానీ ఆయనకి three hundred four hundred sugar ఉంటుంది, ఈ టైంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేయకండి అమ్మ. ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే ఏమవుతుందంటే మీకు ఫోర్త్ మంత్ లో ఫిఫ్త్ మంత్ లో అబార్షన్ అయ్యే అవకాశం ఉంటది, లేదంటే బిడ్డ బిడ్డ నీకు ఫిజికలీ హ్యాండిక్యాప్ తో పుడుతుంది, ఎందుకంటే షుగర్ అనేది చాలా ప్రమాదమైన వ్యాధి, అలాంటి రిస్క్ చేయకండి అన్నారు. కానీ ఆవిడ చెప్పిన రెండు నెలలకి నేను కన్సీవ్ అయ్యాను. నేను అడగలేదు, నా దేవుడు నాకు ఇచ్చాడు. నిజంగా బిడ్డ కూడా మరి నిజంగా చాలా హెల్తీగా యాక్టివ్ గా పుట్టడం మరి పెద్ద బిడ్డ విషయంలో కూడా దేవుడు చేసిన గొప్ప కార్యం అండి. మరి నిజంగా ఇలాగా మళ్ళీ నేను ఈ రెండు వేల ఇరవై మూడులో నేను కన్సీవ్ అవ్వడం, మరి నేను ఈ జర్నీ అంతా నాకు ఎలా ఉందంటే, అయితే ఈ కళ్ళకు లాస్ట్ ఎల్వి ప్రసాద్ వెళ్ళాక ఏం చెప్పారంటే అయితే అమ్మ ప్రెగ్నెంట్ మీకు పీటీకే చేయాలి, కళ్ళకి ఆపరేషన్ అనేది పడుతుంది, కానీ మీరు ప్రెగ్నెంట్ డౌట్ అని చెప్తున్నారు కదా, నాకైతే కన్ఫర్మ్, ఎందుకంటే నా బాడీ ఎప్పుడు నాకు చెప్పేస్తుంది. కానీ మరి మీరు ప్రెగ్నెన్సీ టైంలో మీకు ఇది ప్రొసీడ్ అవ్వకూడదు, మీరు గైనకాలజిస్ట్ కలిసి మీరు ఏదో డిసైడ్ అవ్వండి అన్నారు. డిసైడ్ అవ్వండి అన్నప్పుడు నాకు తెలిసిన ఫ్యామిలీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే, ఎందుకు జ్యోతి నీకు ఆల్రెడీ బేబీ ఉంది కదా వద్దు, కార్నియా వస్తుందంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి ఉంటది, మీకు త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ అంతా ఇలాగే ఉంటది. లేదు మేడం, నేను ఒకటే నమ్ముతున్నాను, దేవుడు నేను నమ్ముతున్నాను, నేను చాలా ఆశపడ్డాను నా బిడ్డ కావాలని, దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నాకు ఖచ్చితంగా. మళ్ళీ తల్లిదండ్రుల సపోర్ట్ నీకు లేదు కదా, వాళ్ళు నేను చూడరు కదా, మరి ఎలా నువ్వు పెంచుకుంటావు? ఏం పర్లేదు మేడం, మీరు నాకు మెడిసిన్ ఇవ్వండి, ఈ బిడ్డ నా గర్భంలో నిలబడేలాగా శక్తికి బలాన్ని మాత్రం ఇవ్వండి చాలు, నా దేవుడు నన్ను పెంచుకుంటాడని నిజంగా అందరితో ఎగెన్స్ట్ నేను ఫైట్ చేసి ఆ తొమ్మిది నెలలు కూడా చాలా హ్యాపీగా ఆ ఏదైతే కార్నియా అల్సర్ వచ్చిందో అది ఎలా వచ్చిందో నా దేవుడు అలాగే దాన్ని పంపిస్తాడు. త్రూ అవుట్ నైన్ మంత్స్ కూడా ఏ కంటి ప్రాబ్లం లేకుండా మరి దేవుడు నిజంగా అద్భుత రీతిలో మరి నా బేబీ నాకు చాలా ప్రత్యేకంగా ఇచ్చాడు. ఎందుకంటే అంత ప్రత్యేకంగా ఇచ్చాడు, మనందరూ ఎంతో సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాను. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు దేవుడు నాకు రెండవ ఆడపిల్లని కూడా దేవుడు నాకు ఇచ్చాడు. అయితే మరి నేను దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి, ఖచ్చితంగా నేను బాగు కావాలని చాలా చాలా ఆశపడ్డాను. కానీ ఆ త్రూ జర్నీ కూడా నేను అలాగే అనుకునేదాన్ని. కానీ దేవుని నా ఆలోచన వేరు, నా దేవుని ప్రణాళిక వేరు. ఎందుకంటే నిజంగా నా భర్త ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా బాధపడలేదు. రెండో ఆడపిల్ల పుట్టింది, మా అత్తగారి సైడ్ ఎలాంటి ఫీలింగ్ ఉంటది, తల్లిగారి సైడ్ ఎలాంటి ఫీలింగ్ ఉంటుందని ఒకలాంటి ప్రెషర్ తో నేను ఉన్నాను. చక్కగా చర్చ అయిపోయి క్రిస్మస్ అలా చూసుకొని ఉన్నాను. నేను నొప్పితో ఉన్నాను హాస్పిటల్లో, డెలివరీ అయిపోయిందని ఆనందంతో ఏంటి దేవుడు ప్రభు ఏంటి ఇలా చేస్తాడు, అదేంటి నా కుమారుని కదా నువ్వు ఇస్తానన్నావు. నేను దేవుడిని అడిగా, నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుందిగా ప్రభా, ఏదైతే బిడ్డ నేను పోగొట్టుకున్నానో ఆ బిడ్డ నాకు ఇచ్చేను ఆయన, ఆ బిడ్డ నువ్వు మళ్ళీ తిరిగి నాకు ఇచ్చే అన్నాను. అయితే నేను అనుకున్నా నా కుమారుణ్ణి పోగొట్టుకున్నానేమో అలవాటు చేసుకోను, కానీ దేవునికి తెలుసు ఏదైతే బిడ్డను మళ్ళీ పోగొట్టుకున్నానో ఆ బిడ్డనే దేవుడు నాకు తిరిగి మళ్ళీ చాలా హెల్తీగా, చాలా యాక్టివ్ గా, చాలా చక్కనైన బిడ్డని దేవుడు సంతోషం ఇచ్చాడు. నా భర్త ఒకటే అన్నాడు, ఇద్దరు కాదు కదా ఇంకొక ఆడపిల్ల పుట్టినా కూడా నాకు ఎటువంటి బాధ లేదు, ఎందుకంటే నాకు చాలా సపోర్ట్ చేసే హస్బెండ్ దేవుడు నాకు ఇచ్చాడండి. మరి ఈ రీతిగా దేవుడు నాకు మరి ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చి చాలా హెల్తీగా యాక్టివ్ గా బేబీస్ ఇచ్చారు. మరి ఎలాగా మరి బేబీ పుట్టింది, మూడు నెలలు అంత బాగానే ఉంది, ఫ్యామిలీ ప్లానింగ్ వెళ్ళి చేయించుకుందాం అనే టైంకి మరి నా జీవితంలో ఎలాంటి కొనసాగుతూనే ఉంటాయి. మరి స్కానింగ్ చేసిన తర్వాత ఏం చెప్పారంటే, అమ్మ నీ కడుపులో ఫైబ్రాయిడ్ ఉందని చెప్పారండి. నా కడుపులో ఫైబ్రాయిడ్ ఉండడం ఏంటంటే, నేను డెలివరీ అయ్యి మూడు నెలలు అయింది, ఫ్యామిలీ ప్లానింగ్ వచ్చానంటే, అమ్మ మీకు ప్రెగ్నెన్సీ టైంలో ఎవరు చెప్పలేదా, నేను ప్రైవేట్ గా స్కాన్స్ చేసుకున్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని స్కాన్స్ ఏది మిస్ అవ్వకుండా నేను చేయించుకున్నాను. మరి అది సర్వైకల్ ఫైబ్రాయిడ్ అమ్మ, అది రాంగ్ ప్లేస్ లో ఉంది. కానీ దేవుడు నిజంగా ఎంత గొప్ప కార్యం చేశాడంటేనండి, ఆ కాయ ఏదైతే బేబీ డెలివరీ అయ్యి బయటకు వస్తుందో ఆ మార్గం వాల్ దగ్గర ఉందండి. ఆ వాల్ దగ్గర ఉన్నప్పటికీ కూడా నా దేవుడు దాన్ని మరుగుపరిచి నా బేబీ వచ్చిన టైంలో అయితే అది బ్లాస్ట్ అవ్వాలి, లేదంటే కాయ అంటే అసలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వకూడదు. కానీ దేవుడు నిజంగా ఆశ్చర్యం రీతిలో మహా అయితే ఒక గంట నేను పెయిన్స్ భరించి చాలా ఈజీ. మా పెద్ద పక్కన మా చెప్పారు చాలా ఈజీగా డెలివరీ అయిపోయింది. ఆ డాక్టర్ అయితే చాలా షాక్ అయిపోయింది, ఈ ఫైబ్రాయిడ్ ఉంటే నీకు ఎలా నార్మల్ డెలివరీ అయిపోయింది. ఆ తొమ్మిది నెలలు నాకు ఒకటే చెప్పేవారు, అమ్మ నీ ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి సెవెన్ ఇయర్స్ డిఫరెన్స్ ఉంది, నువ్వు వెయిట్ ఎక్కువ ఉన్నావు, నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక టైంలో నాకు యాక్సిడెంట్ అయ్యి ముడి చెప్పు సైడ్ తిరిగిపోయిందండి. తిరిగిపోతే హాస్పిటల్ అడ్మిట్ చేశారు, ఆపరేషన్ చేసి ముడుగు తిప్పాలని చెప్పారు. ఆ రాత్రికాల సమయంలో బైబిల్ పట్టుకుని ఒకటే అడిగాను, ప్రభా నా చిన్న వయసులో నువ్వు అద్భుత కార్యం చేసిన దేవుడివి, నాకు ఆపరేషన్ వద్దు, ఈ వయసులో నా తల్లి నాకెంత ఇంకా చేయలేదు, నా చిన్న వయసు నుంచి నా అనారోగ్యం బట్టి నా తల్లిదండ్రులు ఎంతగా నలిగిపోతున్నారు, నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచని నేను అడిగాను. ఉదయకాల సమయంలో డాక్టర్ వచ్చి నన్ను ఒకటే ప్రశ్న అడిగారు, రమణి శుభం ప్రభ హాస్పిటల్ అండి. ఒకటే అడిగాను, రాత్రి పడుకుని ముందు ఏం చేస్తావమ్మా అన్నారు. అన్నప్పుడు సార్ నేను క్రిస్టియన్ అండి, నేను ప్రార్థన చేసుకుని పడుకున్నాను అన్నప్పుడు ఆయన నాకు షేకింగ్ ఇచ్చి, నిజంగా నువ్వు నీ విశ్వాసం చాలా గొప్పదమ్మా, నీకు నైట్ నిద్రలో నీ మనకు సెట్ అయిపోయిందని, నీకు ఏ ఆపరేషన్ అక్కర్లేదు, నీకు సపోర్ట్ గా చిన్నది నేను కట్టేసి పంపిస్తాను అన్నారు. ఇది ఇలాగ ఎన్ని ఎన్ని సమస్యలు ఉండేటప్పుడు నేను అనుకున్నాను ఎలా అయిందంటే, నేను ఒకటే చెప్పాను, నా దేవుడికి ఇది సాధ్యమండి. ఫైబ్రాయిడ్ ఉన్నప్పటికీ కూడా నా దేవుడు చక్కగా నాకు నార్మల్ డెలివరీ అనేది జరిగింది. మరి నిజంగా అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి అనుకోకుండా మరి డయాబెటిక్ వల్ల మా హస్బెండ్ మళ్ళీ ఏమైందంటే ఆయన సడన్ గా ఫీవర్ అనారోగ్యం కొంచెం సిక్ అయ్యి కరెక్ట్ నేను ఏదైతే మరి ఈ ఫైబ్రాయిడ్ గా నాకు ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం, మరి ఇంకా డాక్టర్ ఏమన్నారంటే లేట్ చేయకూడదమ్మా, మరి ఫైబ్రాయిడ్ అనేసి తీసుకో, నీకు యూట్రస్ అయితే గర్భసంచి అయితే తీయము, ఆ కాయ ఒకటే తీస్తాము, కానీ నిజంగా ఇప్పటికీ కూడా ఆశ్చర్యంగా ఉంది నీకు ఎలా నార్మల్ డెలివరీ అయిందని. మరి నిజంగా అటువంటి పరిస్థితులు ఏమైందంటే నా భర్త చాలా సిక్ అయిపోయి మరి ఏమైందంటే హై బీపీ హై షుగర్ వచ్చేయడం వల్ల ఆయనకి రెండు కిడ్నీస్ డ్యామేజ్ అయిపోయింది. రెండు కిడ్నీస్ డ్యామేజ్ అయిపోయి వన్ మంత్ ఆయన కేజీలో హాస్పిటలైజ్ అయిపోయారు. మరి ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఆయన ఎనభై కేజీలు ఉన్న మనిషి బాడీలో వాటర్ పట్టేసి వన్ నాట్ ఫోర్ కేజీస్కి వెళ్ళిపోయారండి. నేనేమో నాలుగు నెలలు చంటి పిల్లతో ఉన్నాను, ఒక పక్క నేను వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవాలి. నాకు అప్పుడు ఫైనాన్షియల్ గా చాలా వీక్ ఉన్నాం మేము. ఆయన ఒకలే ఇంట్లో సంపాదించేది, మేము ఇంట్లో ఉండేది. మరి అటువంటి పరిస్థితుల్లో మా అత్తగారు మా మామగారి దగ్గర ఉండి మా husband one month one and half month KG చుట్టూ తిరిగి నేను కొరలో తిరిగి తిరిగి నేను సిక్ అయిపోయాను. నేను ఒక పక్క సింహాద్రి హాస్పిటల్లో నేను ఫైబ్రాయిడ్ ఆపరేషన్ చేయించుకోవడం, ఒక పక్క మా హస్బెండ్ కేజీలో ఉంటే ఆయన ట్రీట్మెంట్ తీసుకోవడం. నిజంగా ఆయనకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి అది మరణం వరకు వెళ్ళిందండి. ఎందుకంటే ఒకటే చెప్పారు డాక్టర్స్, ముందు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది, బీపీ రావడమే వన్ నైన్టీకి స్టార్ట్ అయిపోయింది. అప్పుడు బీపీ ఉందని మాకు తెలియదు. ఇది ఏమైందంటే ఇన్ఫెక్షన్ అది వెళ్ళి హార్ట్ కొట్టాలమ్మా, పైకి కొట్టాలి. చాలా లక్కీగా ఇంక ఆల్కహాల్ కానీ ఎక్కువ నాన్ వెజ్ కానీ తీసుకోరు కాబట్టి అదేమైందంటే వెళ్ళి కిందకి వెళ్ళి కిడ్నీస్ కొట్టేసింది. అదే హార్ట్ గా కొట్టుంటే ఈయన బ్రతికొండరు ఇప్పుడు అని చెప్పానండి. అది కూడా నిజంగా దేవుడు గొప్ప కార్యము. ఎందుకంటే మరి దేవుడు బిడ్డనిచ్చాడు. ఎందుకంటే ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా, నేను ఒకటి అనుకున్నాను, చాలా మంది నిందలేస్తారు, నీకు మళ్ళీ బిడ్డ పుట్టింది, నీ భర్త అనారోగ్యం, నీ భర్త చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు, నువ్వెలా ఉన్నావు. నేను ఒక్కటే అన్నాను, నా బిడ్డ పుట్టింది కాబట్టి నా బిడ్డ మీద ప్రణాళిక, నా నా కుటుంబం మీద దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి ఇప్పటికే అనారోగ్యం ఉందని బయటకు వచ్చింది. ఒకవేళ తెలియకుండా సడన్ గా హార్ట్ కొట్టి నా భర్త చనిపోయి ఉంటే పరిస్థితి ఏంటి? నా దేవుడు ఖచ్చితంగా ఒక మేలు కీడు వెనకాల ఖచ్చితంగా మేలు చేసే దేవుడు. నిజంగా ఎవరు సపోర్ట్ లేదండి టైంలో ఫైనాన్షియల్ గా కానీ బంధువులు అయితే చాలా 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 మాట్లాడుతూ ఉండేవారు. ఇంకెందుకు ఎవరి కాలంలో ఉన్నాము, మరి నీ భర్త వల్ల ఫ్యూచర్ లో నీకు ఎటువంటి సంతోషం అనేది ఉండదు, నీ బిడ్డల వల్ల నీకు ఆనందం అనేది ఉండదు, మరి ఎందుకు నీ భర్తను విడిచిపెట్టవచ్చు కదా, లేకపోతే ఎందుకు ఈ భర్తను వదిలేయచ్చు కదా అనే విధంగా చాలా రకాలుగా మాట్లాడారు. నేను ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పానంటే నాకు ధైర్యం కేవలం నా దేవుడు అండి. నిజంగా ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో చాలా చూసాను, ప్రతి దానికి అయినా కూడా నేను నిలబడి ఉన్నానంటే కేవలం నా దేవుని కృప. మరి నిజంగా నేను ఎంతో ప్రేమించిన నా భర్త నా దేవుడు రెండు కిడ్నీలు ఎయిటీ పర్సెంట్ ఫిల్టర్స్ పోయి మరి one not four five K Gs weight వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ తిరిగి దేవుడు అంతా కూడా మనిషిని నార్మల్ చేసి, మరి ఆ కిడ్నీస్ పోవడం వల్ల ఏమైందంటే ఆయన కళ్ళు కూడా డ్యామేజ్ అయ్యి ఇప్పుడు ఆయనకి కళ్ళు చూపు కూడా దెబ్బతిన్నదండి. కళ్ళకి ఇంజెక్షన్స్ పడాలంటున్నారు. మరి రామటాకీస్ హాస్పిటల్ ఆల్రెడీ ఒక ఇంజెక్షన్ పడింది, మళ్ళీ ఇంకా ఇంజెక్షన్స్ కావాలి. మరి ఏంటంటే ప్రస్తుతానికి జాబ్ లేదు, ఇంట్లో ఫైనాన్షియల్ గా తెచ్చేది ఏమీ లేదు. అయినప్పటికీ నా దేవుడు హ్యాపీగా ముందుకన్నా ఇంకా హ్యాపీగా తిని మమ్మల్ని చక్కగా పోషిస్తున్నాడు. మరి ఇద్దరు బిడ్డలు కూడా ఆరోగ్యంగా దేవుడు ఇచ్చాడండి. మరి నా జీవితంలో నేను పుట్టింది తొంభై ఒకటి అప్పటి నుంచి ఇప్పటికీ కూడా అనేక మేలుతో దేవుడు నన్ను నింపి, మరి నిజంగా ఈ దినాన్ని నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే కింద నెల నేను మా చర్చిలో ప్రభు వల్ల చేపట్టినప్పుడు నేను దేవుడి దగ్గర తీర్మానం తీసుకున్నాను. ప్రభు ఇన్ని గొప్ప మేలు నా జీవితంలో చేశాను, కానీ నేను బిడ్డలు బట్టి ఎక్కడికి నేను వెళ్ళలేకపోతున్నాను, కదలలేకపోతున్నాను. వచ్చిన నీ ప్రభు వల్ల నేను చేపెట్టేలోగా ఎక్కడి దగ్గర నేను మందిరానికి వెళ్ళి నేను నా భర్త కలిసి నిన్ను మహిమపరచాలి, ఖచ్చితంగా నీకు సాక్ష్యం చెప్పుకోవాలి ప్రభా, నేను దేవుడిగా తీసుకుని తీర్మానం. మరి తెల్లవారే ఇద్దరు పిల్లల్ని వదిలేసి చిన్నబాబు పెద్ద బాబు కాబట్టి చెప్పేసి మరి నేను నా భర్త రావడం జరిగింది. ఎంత గొప్ప అవకాశం మీ అందరి ముందు పంచుకోవడానికి నా జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి దేవుడికే మహిమ చెల్లిస్తూ అవకాశం ఇచ్చిన సేవకులు మరొకసారి వందనాలు చెల్లిస్తూ.